నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలు ఏవైతే ఇష్టంగా పెంచుకుంటామో వాటి నుంచి పెస్ట్ అటాకింగ్ లేకుండా పువ్వులు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వెరీ స్పెషల్ ఫెర్టిలైజర్ అండి. ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని ఫెర్టిలైజర్. ఆల్రెడీ దీని గురించి ప్రివ్యూస్ ఓల్డ్ వీడియోస్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. టమోటోస్తో ప్రిపేర్ చేసిన కషాయం అండి. ఏవైతే టమోటోస్ ఉంటాయో అవి బాగా పండిపోయినవి ఉంటాయి కదా, సో అవి మనకి యూజ్ అవ్వవు. దాన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసి బాయిల్ చేయండి హాఫ్ లీటర్ అయ్యేంత వరకు. తర్వాత స్ట్రెయిన్ చేయండి. స్ట్రెయిన్ చేసిన తర్వాత ఇలా ఉండడం జరుగుతుంది. పూర్తిగా చల్లారాలి. దీన్ని ఒక 10 లీటర్ల నార్మల్ వాటర్ కానివ్వండి, బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి యాడ్ చేసి వారానికి ఒక్కసారి ఇవ్వండి. ఎనీ సీజన్ మీకు ఫ్లేవరింగ్ అనేది అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఎవ్రీ ఫ్లేవర్ అనేది ఇంత కలర్ఫుల్గా లుకింగ్ వైజ్ ఉండడం జరుగుతుంది. మళ్ళీ కలుద్దాం.